సార్ ఇలా చూడండి, ఇది యూట్యూబ్ లైవ్. జాగ్రత్త, అలా ఉండండి.
నువ్వు కూడా పడాలి అన్న భాస్కర్.
మీరు అందరూ చూస్తే ముందు బాగా పాపులర్ అవ్వరు, మరి ఎవరు చూడట్లేదు కదా.
నన్ను తీయలేదు, నన్ను తీయలేదు అన్నా, నన్ను తీయలేదు మీరు.
తిప్పుతాను, ఇదిగో తిప్పుతాను, తిప్పుతాను సార్,
ఇంటికి నడిచే, ఇంటికి నడిచే, ఇంటికి
తిప్పుతాను సార్.
ఇలాగా మూడు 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 మూడు
రైట్, ఇప్పుడు చూసుకోండి, ఎవరెవరు ఇస్తారు ఇచ్చుకోండి సార్.
వెళ్ళిపోవడానికి
రాము గారు ఇప్పుడే వస్తారు, ఇప్పుడు వెళ్ళిపోలే. రండి రండి. కాదు, అప్పుడు మహేష్ గారు తిండి.
అబ్బా రాము గారు, అబ్బా ఎంత కలగా పడ్డారండి బాబు దీంట్లోనా, యూట్యూబ్ లోనా.
యూట్యూబ్ లో గిట్టారా డైరెక్ట్?
సరే సరే, అలాగే Okay, thank you.
లైవే మీరు మీరు చూసుకుంటూ వస్తుంది.
ఏంటి ఎలిగించండి రా. కొట్టు.
బాబు అందరూ వచ్చండి సరే, కేక్ కటింగ్ వచ్చండి, వచ్చండి వచ్చండి. చంద్ర రానా,
వెనక్కి వెళ్ళండి.
మీరు కూడా వచ్చండి.
రామకృష్ణ గారు
రానా
హరీష్
ఏంటే మీరు ఆ పక్క వెళ్ళిపోండి, నాకు కొంచెం ఖాళీ ఇస్తే మీరు తీసినటువంటిది.
అలవాటు అయిపోయింది మీకు.
బాబు, ఇది ఫోటో సార్. కృష్ణారా వెనకరండి, మీరు అందరూ ఎలా రండి.
పక్కకెళ్ళండి.
కాల్ తీసండి, మీరు కాల్ తీసండి.
రండి
మీరే తమ్ముడు. మేము
అంటే నాయుడు గారు, నాయుడు గారు ఇప్పుడు ఎక్కడ ఉండాలి మీరు రండి.
మేము పడ్డావా?
వెనక్కి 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 వెనక్కి.
నల్లగొండ కదా, పడతలేదా? అదేదో తిప్పండి, తిప్పే తెచ్చాం కదా. నువ్వు కొట్టింది ఇదే.
రండి చంటి గారు రండి.
హస్బెండ్ ఎవరు కన్నగారు?
ఇలాగా ఇలాగా రండి. ఏ మనుషులు మీరా మరి దారుణంగానే.
అదే తీరా నీ అబ్బా కృష్ణ గారు
తెలంగాణలో ఉన్న వాళ్ళు ఎక్కడ ఉన్నారండి బాబు? మీరు ఇద్దరు బాబు
ఎవరండి తెలంగాణలో ఎవరు ఉండాలి బాబా? ఏంట తెలంగాణ అంటే మూర్తన్నా?
గులాబీ గులాబీ వారసులు.
ఓకే
వెనక్కి వెనక్కి వెనక్కి.
రామకృష్ణ గారు
ఓకే సార్.
ఆ పక్కన ఆ పక్కన
కేక్ మీద అడిపోతారా?
రెండేసి పొలలేండి, రెండేసి పొలలేండి.
సార్ రెండేసి బొల్లండి. అయ్యయ్యయ్యయ్యయ్య నాన్న నాన్న
ఏ ఆ పక్కనే ఆ పక్కనే నాకు వీడియో వీడియో తీస్తే కొట్టండి.
ఎక్కడ తీసి తినేస్తున్నారండి నన్ను, నన్ను పక్కకి గంటేస్తున్నారు, ఇటు పో ఇటు గంటేస్తున్నారు, అటు గంటేస్తున్నారు, అటు పొమ్మన్నారు, ఇటు పొమ్మన్నారు.
చేయబట్టుకోరా ఏ అయిపోయింది
ఏమంటే పాట పాడండి. Happy birthday to you, happy birthday to you.
పట్టుకోండి పట్టుకోండి.
ఆగనన్నా ఒకసారి ఒకసారి ఉన్నాను, ఒకసారి ఉన్నాను, ఒకసారి ఉన్నాను.
రామకృష్ణుడు రావయ్యా
ఏమంటే రామకృష్ణ గారు, జగదీష్ గారు, పెద్దలందరూ కూడా, దొరబాబు గారు అందరూ.
రామకృష్ణ గారు పట్టుకోండి. ఆయన పూలపల్లి
పూలపల్లి రామకృష్ణ గారు అంట ఎక్కడున్నా పొడుగ్గా ఉంటాడు ఆయన, రమ్మనండి.
ఇక్కడే ఉన్నారండి.
ఇక్కడే ఉన్నారండి. Okay sir. ఆయన ఎక్కడున్నా కనపడిపోతారు, మరి మీడియాలో కనపడట్లేదు, చాలా పొడుక్కుంటాడు ఆయన. Okay sir, thank you.
నాకు నాకు సాయికి ఒకసారి చెప్పిన వస్తున్నాను, సాయి సాయి గడికి ఒకసారి చేయవలసింది వస్తున్నాను అన్నాడు. ఇక్కడ దగ్గరలో ఉందని వస్తున్నాను అన్నాడు.
ఎటు అందరూ పక్కన
ఎగ్రెస్ అందరూ తినొచ్చు.
అందరూ
ఎగ్రెస్.
ఇదిగోండి పెద్ద
thanks sir.
Sweet తీకండి, స్వీట్ తీకండి.
Auto cut అయిపోయింది.
ఆట ప్రయాణంలో ముందుగా
అండి ఏదో చిన్నదే వచ్చేయండి. ఇంకా వస్తున్నాను అంటే మధ్యాహ్నం ఫోన్ చేయండి.
రండి వస్తారు వస్తారు రండి మీరు.
చదర్రా.
మీ గురి నాయకుడు
క్లాస్
అయినా
నాకు పెట్టక్కర్లేదు.
ఏంటంటే తొంటలు తొంటలు ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి.
పొద్దున ఆగుదాం అనుకున్నాను నేను, పొద్దున ఆగుదాం అనుకున్నాను, చేతారు కదండి, ఆగలేదండి.
జగదీష్ ఎదర్రా, అరే ఎదర్రా, ఎదర్రా, ఎలా చూడదాం సార్, ఎలా చూడండి సార్. అని నన్ను ఎలా చూడు, ఇదిగో అభిమానం ఉండాలి, మీరు ఎక్కడ వచ్చినా సరే.
ఎదగిట్టి ఎదగిట్టి.
ఎలా చూడు పట్నా
రాము గారు ఎలా చూడండి, రాము గారు అబ్బా బాగా పడ్డారు సార్.
హరిబాబాయ్ గట్టమ్మ, ఎలా చూడు బాబాయ్ సార్.
ఏ దుమ్మచ్చ ఏ.
అభిమానం ఎక్కడ మట్టుకు మారిపోద్దు.
బాబు ఫోటో.